DNR TV ప్రేక్షకులకు శుభోదయం. గ్రహవాణికి స్వాగతం. ఈ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చ నడుస్తుంది, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని. గ్రహాల యొక్క అనుకూల స్థితి కనుక చూసినట్లయితే, గ్రహ సంచారాన్ని కనుక పరిశీలించినట్టయితే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ మంచి మెజారిటీతో గెలుస్తుందని గ్రహ ఆగమనం అనేది మనకు సూచిస్తుంది. అదేవిధంగా తనకున్నటువంటి శని, అలాగే కుజుడు, అలాగే రాహువు, అలాగే బుధుడు ఇవన్నీ కూడా మంచి స్థానంలో ఉండటం వలన వీరు నారా చంద్రబాబు నాయుడు గారు ఈసారి మంచి మెజారిటీతో ఆంధ్రప్రదేశ్లోకి పరిపాలన తీసుకురావడానికి అవకాశం ఉందని మనకి గోచరం అవుతుంది. మనకి గ్రహాలు కనుక అనుకూలించినట్లయితే రాజు మంత్రి అవ్వచ్చు, మంత్రి రాజు అవ్వచ్చు అని అంటుంటారు. కావున దైవభక్తి, దైవానుగ్రహము, గ్రహాల యొక్క అనుకూలము ఎవరికి ఉంటే వారు తప్పకుండా విజయం సాధిస్తారు.